తీస్తున్నావా?
<laughs> కాదు కాదు.
ఇది చూపెట్టరా నాయన. ఇగో కాదు, ఇగో పని కాడ మేము పని చేయనీకి వస్తామా, వచ్చినాక చూడు ఫ్రెండ్స్ ఏమైపోతుంది. ఇక్కడ ఉన్న సింక్ సైజ్ ఏమో ఇది ఎంత పెట్టినాడు పెట్టినాడు ఎడ్డోడు, సైజ్ చూపిస్తా. ఇరవై రెండు పద్నాలుగు, ఇరవై రెండు పద్నాలుగు సైజు సింక్ అన్నం దొరుకుతుందా? సింకు వాడు వాడు తీసుకొచ్చిన సింకు చూడు మీరు. వాని సైజులు చెప్పినాక కూడా ఇంత చిన్న సింక్ తీసుకొస్తే మా పరిస్థితి ఏంది? గిది గిది పని ఇది సింకు ఎట్లా కూర్చుండబెట్టేది?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
ఏంది ఇది పని ఇది? మమ్మల్ని మా దిమాగ్ తింటుంది కాకపోతే ఇంక ఏంటికి పని చేసుడు మాకు అర్థం కాదు. మేము చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఒకటి. ఏడుకున్న ఒకటి ఎక్కువ చెప్తాం, మన చెప్పేది కరెక్ట్ చెప్తాం, ఎక్కతక్క ఏంటి చెప్తాం. మా తలకాయ ఎట్లా ఖరాబ్ అవుతుంది దీన్ని చూసినాకైతే మాకు పిచ్చిలేసింది. నాకైతే నెత్తి వాళ్ళ కొడుకు బుద్ధి అయింది అంత పని చేసి ఇది చూసి. నేను ఇప్పుడు ఈ సింక్ ఇప్పుడు నేను దీని మీద గ్రనైట్ వేస్తా. ఏ ఏ లెక్కతో కట్ చేయాలో బండ నాకైతే అర్థమవుతలేదు. సింక్ కట్ చేయాలి. అటు పెద్దది తేరా అంటే నాయనా నేను ఇప్పుడు కాదు రేపు ఎల్లుండి తీసుకొస్తా, పెద్దది తీసుకొస్తే పెద్దది నువ్వు చెప్పిన సైజ్ అంటే రేపటి ఎల్లుండి దాకా అనుకోరకు ఇక నేను జాగారం చేసుకుంటే ఈయనే కూర్చోవాలా? ఏ మనుషులో ఏందో. మీ దగ్గర కూడా గిట్నే అయితే జర చూసి పని చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరి. అట్నే జర ఇదేంది ఏం సంగతి ఒకసారి కామెంట్ అయితే చేయరు నాకు. చాలు ఇక కట్ చేయి, అంతకంటే ఎక్కువ చెప్తే.